హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్కి దగ్గరగా నారాయణ ఇన్స్టిట్యూట్స్కి పక్కన ఒక ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. 133 గజాల G+1 plus pent house కలిగిన రెంటల్ ప్రాపర్టీ అండి. సెమీ కమర్షియల్గా యూజ్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ ఇక్కడున్న మార్కెట్ రేట్ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ రేటుకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి మరిన్ని ప్రాపర్టీస్ని మీరు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు పట్టాభిపురం దగ్గర కృష్ణానగర్ ఫస్ట్ లైన్లో మనకి ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. G+1 house అనమాట. సో ఇది సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 27 వెడల్పు, 44.5 లోతు ఉండే ఈస్ట్ ఫేసింగ్ హౌస్ మొత్తం 133.30 గజాల్లో ఉందండి. ఇది 1 కోటి 14 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో పక్కనే మనకి నన్నపనేని కళ్యాణ మండపం కూడా ఉందండి. సో మన నారాయణ ఇన్స్టిట్యూట్కి అదేవిధంగా నన్నపనేని కళ్యాణ మండపానికి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. కుందుల రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుందండి. కృష్ణానగర్ పట్టాభిపురం ఏరియా అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి కేవలం 4.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో అన్ని ప్రైమ్ లొకేషన్లకి సిటీకి చాలా దగ్గరగా ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఇంటి లోపలే మనకి కార్ పార్కింగ్ కూడా వచ్చిందండి. సో ఇది హౌస్ పరంగా చూసుకుంటే కనుక గ్రౌండ్ ఫ్లోర్లో car parking plus double bedroom portion, పైన ఫస్ట్ ఫ్లోర్ కూడా డబుల్ బెడ్రూమ్ ఉంది. ఆ పైన చిన్న పెంట్ హౌస్ ఉందండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చు. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైము ఈ నెలాఖరు వరకే ఉందండి. సో ఈలోగా ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక 10% ఈఎండి అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా మేము ఓన్లీ గుంటూరు ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, అమరావతి, అదేవిధంగా గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో అదేవిధంగా మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.